హాయ్ అండి, ఈరోజు మన ప్లాట్ గార్డెన్లో మళ్ళీ హార్వెస్ట్ ఉంది. కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి, తెంపేసుకుందాం. బెండకాయలు కట్ చేసుకుందాం రండి. ఫస్ట్ మొన్ననే హార్వెస్ట్ చేసుకున్నా, అక్కడక్కడైతే రెడీ అయినాయి, మళ్ళీ తెంపేసుకుంటున్నానండి ఎంబడెంబడే. వర్షం అయితే రోజు వస్తుంది, ఇప్పుడు వర్షంలోనే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నా. వర్షం అయితే చాలా పడుతుందండి, ఇప్పటిదాకా సన్నం పడ్డది, ఇప్పుడేం ఎక్కువ పడుతుంది. ఇక్కడ చూడండి, మొక్కలు అయితే ఇప్పుడు మంచిగా అయినాయండి. చిన్న అప్పుడైతే స్టార్టింగ్లో అయితే చిన్న చిన్నగా భూమిలోనే ఉండిపోయినుండే. ఇగో ఈడ టమాటా మొక్క ఉంది, తీసేస్తున్నా, ఇది వేస్ట్. ఇక్కడ ఉన్నాయండి ఈ బెండకాయలు. ఏమో కానీ రోజు తెంపాల్సి వస్తుందండి, ఒక్క రోజుకే ముదిరిపోతున్నాయి. ఇక్కడ ఉంది, ఇగో ఈడ కూడా ఉంది చూడండి. ఇగో ఈడనే తెంపినా మళ్ళీ దూరం పోతే కనిపిస్తున్నాయి, దగ్గర ఉంటే కనిపిస్తలేవు. చూడండి, మొక్కలకైతే కొంచెం స్ప్రే చేసుకోవాలండి, నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. కొంచెం పెయిన్ అయితే అయ్యింది. చిన్న చిన్నవి బాగానే ఉన్నాయి.
ఇక్కడ జామకాయలు చూడండి ఎంత బాగైనాయో మొక్కకి. చూడండి జామకాయ ఈ మొక్కకి ఎంత పెద్ద సైజు వచ్చిందో, మస్తు గుత్తులు గుత్తులుగా అయినాయి చూడండి ఇక్కడ. ఇగో ఇవన్నీ జామకాయలే, సూపర్ వస్తున్నాయండి ఇవన్నీ. అవే అన్ని మొక్కలు కలిసిపోయినాయి. ఇక్కడ వంకాయ మొక్కలు చూడండి ఎట్లున్నాయో, మస్తు వంకాయలు అవుతున్నాయి. ఇక్కడ ఏనుగుదంతం బెండ మొక్కలు చూడండి ఎంత పెద్దగా అయినాయో చూడండి. ఇగో నా ఎత్తు అయినాయి, ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. కింద ఆకులన్నీ కట్ చేశానండి, ఎక్కువ గుబురుగా ఉండే కదా అన్ని కట్ చేసిన. ఇప్పుడు కొన్ని బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దామండి. మొన్ననే కట్ చేసిన, మళ్ళీ అక్కడక్కడ అయినాయి. ఇక్కడ చూడండి, ఇగో ఏనుగుదంతం బెండకాయలు కట్ చేద్దాం. ఇవి లేతగానే ఉన్నాయి, చిన్న చిన్నగా ఉండగానే కట్ చేస్తున్నానండి, ఇంకా పెరుగుతాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంత పెద్దగా ఉందో కాయ, చూస్తారు కదా, ఇంత పెద్దగా అవుతాయి అన్నమాట ఏనుగుదంతం అంటే. చూడండి ఇంకోటి కూడా అట్లనే అయింది. ఈడొకటి ఉంది, ఇంకోటి చిన్నవి పెద్దవి అన్ని కలిపి కట్ చేస్తున్నా. ఇగో ఇంకోటి ఈడుంది, ఇంకొకటి ఉంది చిన్నది. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడనే ఇన్ని అన్నం ఉన్నాయి చూడండి. ఇవి బాగా పెరిగినాయి చెట్లు, కాయలు కూడా మంచిగా అవుతున్నాయి. వర్షం పడ్డదండి, అంతా బురద బురద ఉంది చూడండి. మస్తు వస్తున్నాయి కదండి ఏనుగుదంతం బెండకాయలు. ఇవి కర్రీ కూడా మంచిగా అవుతుందండి, ఇట్లా జిగురు అనేది ఉండదు.
ఇక్కడ చూడండి చాలా అయినాయి. చిన్న చిన్నవి కూడా కట్ చేస్తున్నానండి. ఇక మళ్ళీ ఇవి రెండు రోజులకే పెరుగు పెరిగిపోతాయి. అన్నీ కట్ చేస్తున్నా, మళ్ళీ వస్తూనే ఉంటాయి, పూత వస్తూనే ఉంటది, కాపు వస్తూనే ఉంటది. ఇగో ఈ మొక్క చూడండి ఎంత వెడల్పు ఉందో, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు పూతల మీద ఉన్నది, ఒక్క కాయ కూడా కాయలేదండి ఇంకా. చూడండి బెండకాయలు అయితే వన్ కేజీ అన్ని వచ్చినాయి. ఆ రెండు ఈ బెండకాయలు హాఫ్ కేజీ కంటే ఎక్కువ వచ్చినాయి. ఆ బెండకాయలు కూడా గ్రీన్ బెండకాయలు కూడా హాఫ్ కేజీ వచ్చినాయి. రెండు కలిపి కేజీ అన్ని వచ్చినాయండి. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయలు ఉన్నాయి కొన్ని కట్ చేసుకుందాం. మళ్ళీ మళ్ళీ కొంచెం బుడమ దోశ ఉంది, కట్ చేద్దాం. ఇక్కడ బుడమ దోశ ఉందండి, కట్ చేద్దాం. చూడండి దోశ అయితే మంచిగా అయింది. చూడండి బుడమ దోశ మంచిగా కరెక్ట్ గా రెడీ అయింది అనమాట. ఇట్లుంటే మనం కట్ చేసుకోవాలి. ఇంకొకటి కూడా ఉందండి, అక్కడ కొంచెం కాయలెక్కు ఉందండి, ఆ తర్వాత కట్ చేసుకుంటా. ఇక్కడ బుడమ దోశ ఉందండి, ఇంకో వెరైటీ. ఇంకోటేమో చిన్నగా ఉంది, ఎంత అయింది ఇది. ఇంకోటి రెండే అయినాయి. చూడండి మన గార్డెన్ లో రెడ్ తోటకూర చూడండి ఎంత ఘనం వచ్చిందో, సూపర్ వచ్చింది చూడండి రెడ్ తోటకూర. ఇది మనం కట్ చేద్దాము, ఎన్నో సార్లు కట్ చేసుకున్నాము, అయినా సరే మళ్ళీ మళ్ళీ మంచిగా పెరుగుతుంది. ఇక్కడ కట్ చేద్దామండి. మంచిగా ఏం చూడండి, ఇంత పెస్ట్ కూడా లేదు, ఎంత నీట్గా ఉందో చూడండి. ఆకుకూర సూపర్ ఉంది చూడండి. చూడండి.
కొంచెం అయితే తెంపుకుంటున్నా, కొంచెం మళ్ళీ నెక్స్ట్ తెంపుకుంటానండి. అవసరం ఉన్న కాడికైతే కట్ చేసుకుంటున్నా. లేత లేత ఉంచిన. ఇగో చూడండి ఎంత పెద్ద పెద్ద దంట్లు అయినాయో. కాండం అయితే ఇట్లా లావుగా స్తంభాలు లెక్క అయినాయి చూడండి. ఇగో మస్తు బాగా బలంగా వస్తుంది. చాలండి ఇప్పుడైతే. మళ్ళీ అది రే రేపు తెంపుకుంటా. ఇప్పుడైతే సాలు, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఎంత అవసరం ఉందో అంత కట్ చేసుకుంటున్నా. చూడండి తోటకూర, రెడ్ తోటకూర చూడండి ఎంత బాగుందో. చూస్తారు కదా, ఇగో ఎంత వచ్చిందో, పెద్ద మోపెడు ఎంత వచ్చింది చూడండి. కొంచెం ప్లేస్ లో ఇంత వచ్చింది. ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇంకా ఉంది, ఇంత పెస్ట్ కానీ ఏది లేదండి, నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది. ఆ కర్రీ కూడా టేస్ట్ చాలా బాగుంటది రెడ్ తోటకూర. ఆ మంచి హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. ఇక్కడ ఇక్కడ బజ్జి మిర్చి ఉన్నాయండి, వైట్ మిర్చి కట్ చేద్దాం. ఇగో చూడండి లావు లావుగా బాగున్నాయి. ఇవి కట్ చేసుకోనికే చాలా ఉన్నాయండి. ఇంకా మొన్న అన్ని కట్ చేసుకున్నా కదా, మళ్ళీ ఇన్ని ఉన్నాయి చూడండి. ఇగో చూడండి, ఇక్కడ ఇంకో చెట్టు ఉంది. వన్ కేజీ అన్ని తెంపుకుందామండి, ఎక్కువ ఏమొద్దు. ఇక్కడ చూడండి, ఇక్కడ మస్తున్నాయి చూడండి. ఇగో ఈ మొక్క కూడా ఇక్కడ చూస్తారా, ఇగో కనిపిస్తున్నాయి మీకు. ఇవన్నీ ఇగో ఇవన్నీ తెంపుదాం. చూడండి ఎంతెంత లాంగ్ మిరపకాయలు చూడండి, బజ్జి మిరపకాయలు. ఇగో బజ్జి మిరపకాయలు అంటే ఇంకా లావు కూడా ఉంటాయి. ఇవి మీడియం మీడియం సైజు మిరపకాయలు అనమాట. ఇవి కూడా బజ్జీయే కానీ మీడియం సైజు అనమాట. కొన్ని పొట్టి పొట్టి ఉన్నాయి, కొన్ని పొట్టిగా కొన్ని పొడుగ్గా. ఇగో ఈ చెట్టుకు చూడండి ఎట్లున్నాయో, తెంపేద్దాం. ఇవి కూడా చిలక పచ్చ కలర్ ఉంటాయి ఇవి. నల్ల మిర్చి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, నల్ల మిర్చి చాలా ఉన్నాయండి. ఇగో మీరు నల్ల మిర్చి చూస్తే షాక్ అవుతారు. ఇగో చూడండి నల్ల మిర్చి గుత్తులు గుత్తులుగా ఒక్కొక్క చెట్టుకు హాఫ్ కేజీ వెళ్తాయి నల్ల మిర్చి అయితే. అవి నెక్స్ట్ హార్వెస్ట్ కట్ చేసుకుంటాము. అచ్చం మిర్చే కట్ చేసుకుంటానండి ఒక వీడియోలో, అన్ని ఉన్నాయి.
చూడండి బజ్జి మిర్చి వన్ కేజీ అన్ని తెంపేసుకున్నా. చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో బజ్జి మిర్చి, సూపర్ వచ్చినాయి చూడండి. ఒక నాలుగైదు మొక్కలకే ఇన్ని మిరపకాయలు వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా చాలా మిరపకాయలు ఉన్నాయి. ఇప్పుడైతే అవసరం ఉన్న కాడికి వన్ కేజీ తెంపుకున్నా. ఇప్పుడు కారం మిర్చి, నల్ల మిర్చి కూడా కొన్ని తెంపేసుకుంటా. ఇవైతే అక్కడ పెట్టేసుకుందాం. ఇప్పటి వరకు మనము బజ్జి మిర్చి కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కారం మిర్చి కట్ చేసుకుందామండి. మిర్చి అయితే ఎంత ఘనం ఉందంటే ఇగో చూడండి, ఈ మొక్కకి ఇగో విపరీతం కాయలండి. చెట్లు అయితే అడ్డం పడ్డాయి బరువుకి. ఇగో ఇవన్నీ చెట్టు ఎంత ఉంది, కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ తెంపుకుంటే గానీ చెట్టు ఆరోగ్యంగా కాదు. తెంప తెంపనందుకు డల్ అయిపోతున్నాయి మొక్కలు. ఇగో ఈ ఒక్క చెట్టుకే ఇగో ఈ బుట్టి నిండిపోతుంది చూడండి. తెంపేద్దాం, ఇవన్నీ తెంపేద్దామండి. ఇగో మొత్తం కొమ్మలు వస్తున్నాయి, మెల్లగా తెంపుకోవాలి. తొందర తొందరగా తెంపుకుంటే మొత్తం కొమ్మలే వచ్చేస్తున్నాయి. ఇగో మెల్లగా తెంపితే కూడా ఇట్లా వచ్చేస్తున్నాయి. చాలా ఇట్లా డెలికేట్గా ఉన్నాయి మొక్కలు అయితే. ఇగో చూడండి కాయలు కనిపిస్తున్నాయా మీకు? చూస్తారు కదా, ఇగో విపరీతం కాయలు. ఇగో ఇవన్నీ కాయలే చూడండి. ఇగో ఈ ఆకులు అట్లనే ఉన్నాయి, కాయలు అట్లనే ఉన్నాయి. మీరు చూడండి ఎంత ఘనం ఉన్నాయో. ఇవైతే చిన్న కారం లేవండి, చాలా స్పైసీగా ఉన్నాయి, కానీ టేస్ట్ సూపర్ ఉన్నాయి. మళ్ళీ కొన్ని మిరపకాయలు అంత టేస్ట్ ఉండవండి, కొన్ని మిరపకాయలు అయితే భలే టేస్ట్ ఉంటాయి. కర్రీలు వేస్తే భలే టేస్ట్ అవుతుంది. మొన్న నేను గోంగూర చట్నీ, గోంగూర గోంగూరనే వండుకున్నా, చట్నీ కాదండి, గోంగూర కర్రీ చేసుకొని పచ్చిమిరపకాయలు వేస్తే అయితే సూపర్ టేస్ట్ అండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే బాగుంది. మొత్తము రెడ్ మిరపకాయలు. ఇగో ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు, ఇవి తెంపేద్దాం. తెంపకుంటే ఇట్లా రెడ్ మిరపకాయలు అవుతున్నాం. ఇట్లా కూడా పెంచుకోండి అనిత గారు అని అంటున్నారు. కాకపోతే ఇట్లా రెడ్ మిరపకాయలకి రెడ్ మిరపకాయలకు మొత్తం మనం మొక్క మొక్కలు వదిలేసాం అనుకోండి, మొక్కలు ఖరాబ్ అయిపోతాయండి. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్లోనే కదా, లాస్ట్కి వదిలేస్తా. వదిలేసి ఇట్లా రెడ్ చిల్లీ తీసుకొని నేను ఎండబెట్టి పొడి చేయించుకుంటాను. మీరు అన్నారు కదా అనిత గారు, మీరు ఇట్లా ఎండుమిర్చి చేసి మీరు సొంతంగా పొడి పట్టించుకోండి బాగుంటుంది అన్నారు. మంచి కామెంట్ అండి. అట్లాంటి కామెంట్స్ వింటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇప్పటి నుంచి వదిలేస్తే మొక్కలు ఖరాబ్ అయిపోతాయి. లాస్ట్లో వదిలేస్తా. మీరు చెప్పింది అయితే నేను పాటిస్తాను తప్పకుండా. చూడండి చూడండి, హాఫ్ కేజీ అన్ని కారం మిర్చి అయితే కట్ చేసుకున్నా. అవేమో కొంచెం కారం తక్కువ ఉంటాయి బజ్జి మిర్చి, అవి మనం కర్రీ చేసుకోవడానికి బాగుంటది. అచ్చం మిర్చి కూడా మనము కర్రీ చేసుకోవచ్చు, అందు గురించి కట్ చేసుకున్నానండి. ఇవేమో అన్ని కర్రీలకి మనం ఇట్లా ఉప్పు వేసి కొంచెం లైట్గా మిక్సీ పట్టి మనం అన్ని కర్రీల్లో వేసుకోవచ్చు అనమాట. కారం అయితే సూపర్ ఉంటది. చూడండి, హాఫ్ కేజీ అన్ని అయితే కట్ చేసుకున్నా. చూడండి, ఈరోజు మన మిద్దె తోటలో హార్వెస్ట్. ఇగో లాంగ్ బెండకాయలు, మళ్ళీ గ్రీన్ బెండకాయలు, నల్ల పచ్చిమిర్చి, మళ్ళీ గ్రీన్ పచ్చిమిర్చి, మళ్ళీ తోటకూర చూడండి ఎంత ఘనం వచ్చిందో. తోటకూర అయితే భలే ఉందండి కలర్ఫుల్గా. చూడండి తోటకూర ఎంత బాగుందో, కలర్ఫుల్గా సూపర్ ఉందండి. తోటకూర అయితే హైలైట్ అన్నమాట. చిన్న హార్వెస్ట్ అండి. పచ్చిమిర్చి అవసరం ఉండి అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నా. అలాగే తోటకూర అయితే చాలా పెరిగిపోయింది. అయినా సరే ఎంత ఫ్రెష్గా ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. ఇదండి ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్ట్. ఎలా ఉందండి ఈ హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.